అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షుల జీవిత చరిత్ర. శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు తమిళనాడులోని మధురకు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుచుళి, దీనినే త్రిశూలపురం అని కూడా పిలుస్తారు. రమణుల వారు ఆ చిన్న పుణ్యక్షేత్రంలో జన్మించారు. తండ్రి సుందరయ్యర్ గారు, తల్లి అళుదాంబ. తల్లి అళుదాంబ గృహిణి. పూజలు పునస్కారాలు ఆమె యొక్క నిత్యకృత్యాలు. సుందరయ్యర్ ఈయన ఒక న్యాయవాదిగా మధురలో చుట్టూ ఉన్నటువంటి కోర్టులలో ఈయన లాయర్లకు అసిస్టెంటుగా పని చేస్తూ ఉంటాడు. ఆయన ప్రోత్సాహముతో, ఆయన సహాయముతో ఎంతోమంది లాయర్లు ఘన విజయాలు సాధించారు. నిజం చెప్పాలంటే ఆయన ఒక పట్టా లేనటువంటి, ప్రభుత్వ అనుమతి పొందినటువంటి ఒక న్యాయవాది. బాగా డబ్బు సంపాదించారు. ధార్మిక కార్యక్రమాలు కూడా బాగా చేశారు. తల్లిదండ్రులు ఇద్దరూ చక్కని పుణ్య దంపతులు. అటువంటి కుటుంబంలో రమణుల వారు తిరువన్నామలైలోని అరుణాచల క్షేత్రములో స్థిరపడి సన్యాసిగా జీవనం గడుపుతూ భక్తాదులకు తన మూగ సైగలతో సలహాలు, ఉపదేశాలు ఇస్తూ ఒక గురువుగా స్థిరపడ్డారు. మరి ఆయన ఎలా, ఎప్పుడు, ఏ సమయములో జన్మించారు, ఏ వయసులో సన్యాసం తీసుకున్నారు మున్నగు విషయాలను రేపటి వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.